నా పేరు సిరిగిరి మురళి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మహబూబ్నగర్ నియోజకవర్గ గౌరవనీయులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఎమ్మెల్యే గారికి అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందు గురించి అంటే, అన్నగారు ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం తరపున ఎన్ని కార్యక్రమాలు వచ్చినా అవి ప్రజల చెంతకు చేరుస్తూ, మరి అదేవిధంగా తన నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎలా మేల్కొల్పాల, వాళ్ళని ఎలా చైతన్యపరచాలన్న ఉద్దేశంతో వాళ్ళకు ఏదైతే అవసరమో అని చెప్పి ఒక మేధస్సుతోటి, ఒక ఆలోచనతోటి సొంతంగా కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా ఆనందించవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ మహబూబ్నగర్ ప్రజలందరూ కూడా చాలా వరకు ఆనందిస్తారు అని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. హర్షించదగ్గ విషయాలు కూడా, అన్నగారు ఎమ్మెల్యేగా గెలిచినమ్మటే మహబూబ్నగర్లో ఉన్న పేద ప్రజలు ఎవరైనా సరే ఫుట్పాత్ పైన పండ్లు కానీ, పూలు కానీ, మరి చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకు మరి తైబాజార్ అనేది మరి పూర్తిగా ఎవరు కూడా డబ్బులు వసూలు చేయకూడదు, వాళ్ళపైన ట్యాక్సీ వేయకూడదు అని చెప్పి ఆ ఉద్దేశంతో తైబజార్ అనే ఒక కార్యక్రమాన్ని మరి తీసివేయడం జరిగింది. మరి ఎంతమంది మహబూబ్నగర్లో ఉన్నటువంటి, లోకల్లో ఉన్నటువంటి, టౌన్లో ఉన్నటువంటి ప్రజలకు ఎంత మేలు కలుగుతుందంటే ఎంతో గొప్ప కార్యక్రమం, చాలామందికి మేలు కలుగుతుంది. రెండో విషయము, నా యొక్క నియోజకవర్గంలో పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఏది ఇచ్చినా కూడా వీళ్ళకు తక్కువే, కానీ వీళ్ళ కాళ్ళపైన వీళ్ళు నిలబడాలి అంటే మరి విద్యార్థుల పట్ల చాలా శ్రద్ధ తీసుకున్నారు. చదివే ఒక మార్గము, మరి చదువుకుంటేనే మీరందరూ కూడా బాగుపడతారు, చదువుకుంటేనే మీ కాళ్ళపైన మీరు నిలబడగలుగుతారు, చదువుకుంటేనే మీరు ఉద్యోగస్తులు అవుతారు, మరి పోలీసులు అవుతారు, మరి మిలిటరీ మ్యాన్లు అవుతారు, మరి ఎంబీబీఎస్ డాక్టర్లు అవుతారు, మరి ఇంజనీరింగ్ అవుతున్న ఉద్దేశంతో మరి ఈ పిల్లలకు నేను ఏమిచ్చినా తక్కువ కాబట్టి వీళ్ళకి ఎలాంటి సహాయం చేయాలన్న ఉద్దేశంతో విద్యానిధి అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి మరి పెద్ద పెద్ద వాళ్ళతోటి <coughs> మరి మరి చాలామంది దాతలతోటి మరి డబ్బులు కూడా కనెక్షన్ చేసి ఆ విద్యానిధి కింద మరి డబ్బులు ఇవ్వాలి, పేద విద్యార్థులను ఆదుకోవాలని అని మరి అవి కూడా కలెక్టర్ ద్వారాగానే మరి ప్రభుత్వం తరపునే సేవ చేసినట్టు ఉండాలని చెప్పి ఆ విద్యా నిధి అనే కార్యక్రమాన్ని తీసుకోవడంలో చాలా గొప్ప విషయము. మరి అలాంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు కానీ ఏ ఎమ్మెల్యే కూడా ఇలాంటి శ్రద్ధ చూపించలేదు. కాబట్టి అన్నా మీకు చాలా హ్యాండ్సప్ అన్న. రెండో విషయం అన్న, ఇంకొకటి మీరు ఇంకొక కార్యక్రమాన్ని తీసుకున్నారు. చిన్నపిల్లలు నా యొక్క నియోజకవర్గంలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్లకు ఎలాంటి జబ్బులు సోకినా కూడా మరి చిన్నపిల్లలకు ఆరోగ్యాలు చెడిపోయినా కూడా ఏ డాక్టర్ దగ్గరికి పోయినా మరి వీళ్లకు డాక్టర్ ఫీజు తీసుకోకూడదు, ఓపీ తీసుకోకూడదు అని చెప్పి ఎంతోమంది డాక్టర్లతోటి మాట్లాడి మరి ఆ ఫీజు తగ్గించడం అంటే ఎంత గొప్ప విషయమన్నా. మీ యొక్క హృదయము చాలా విశాలమైనది. మరి పేద ప్రజలపైన ఎంత ప్రేమ ఉందో మాకు అర్థమవుతుంది. రెండో విషయం అన్నా, మరి పేద బాలింతలను మరి చంటి పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వము చేయాల్సిన కార్యక్రమాలు మరి మీ సొంత ఆలోచనతోటి మరి పేద ఈ యొక్క బాలింత తల్లులకు, ఈ చిన్న పిల్లలకు, పుట్టిన పిల్లలకు ఏమిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మీరన్నా ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ అనే ఒక కిట్టు ఇవ్వడం వల్ల, మరి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అనే కిట్టు ఇవ్వడం వల్ల ఎంతోమంది పేద బాలింతలు మరి ఆ చంటి పిల్లలకు ఇవ్వాల్సిన కొన్ని ఇంపార్టెంట్ అయిన వస్తువులు మీరు ఆ కిట్టులో పెట్టిస్తున్నారు. మరి దాంట్లో పౌష్టికాహారం కావచ్చు, మరి వాళ్ళకు సబ్బులు కావచ్చు, షాంపులు కావచ్చు, పౌడర్స్ కావచ్చు, వాళ్ళకు కావాల్సిన కొన్ని బలమైన పదార్థాలు కూడా మరి మీరు పెట్టి ఇవ్వడం అంటే చాలా నియోజకవర్గ ప్రజలే హర్షించదగ్గ విషయం అన్న. చాలా గొప్పగా ఫీల్ కావాలి. మేమైతే గర్వపడుతున్నాం మీరు చేసే కార్యక్రమాల వల్ల. అదేవిధంగా అన్న, నా యొక్క విన్నపం దయచేసి మీకు మరీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మహబూబ్నగర్ నియోజకవర్గంలో కావచ్చు అన్న, నా దృష్టికి వచ్చిన ఆలోచన ఏంటంటే అన్న, మరి వందల కనీసం ఒక 60 మందికి 50 మందికి అంటే 50% మందికి మరి షుగర్ వ్యాధి బారిన పడి చాలామంది బాధపడుతున్నారు.
అందు గురించి అన్న, పేదవాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏమంటున్నా అంటే, అయ్యా మీరు ఫుడ్ కంట్రోల్ చేయాలి, మరి అది ఏ ఫుడ్ తినాలి, మీరు అన్నం అనేది ఎక్కువ తీసుకోకూడదు. మరి ఏం తీసుకోవాలంటే మాకు చెప్పిన సలహా ఏంటంటే అన్న వాళ్ళు, మరి జొన్న రొట్టె కానీ, తైద రొట్టెలు కానీ, మరి తైద జావ కానీ ఇలాంటివి మీరు తీసుకుంటే మీరు షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయవచ్చు అని చెప్పి అంటున్నారు. అన్న, దయచేసి మీకు ఇంతవరకు కూడా ఒకసారి ఈ షుగర్ వ్యాధిన బారిన పడుతున్నారు, ఈ వ్యాధి బారిన పడుతున్నారు అని చెప్పి మీకు ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగిందన్న. మీరు ఇప్పటికైనా సరే అన్న, మీరు ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, మీ ద్వారాగా మహబూబ్ ప్రజల డిమాండ్గా మీరు భావించి మీరు అసెంబ్లీలో షుగర్ వ్యాధి గురించి కూడా మీరు ఒక డిమాండ్ చేయాలని చెప్పి కోరుతున్నామన్న. ఏంటంటే మీరు ఒకటే, మరి కంట్రోల్ షాప్లో మరి బియ్యం ఇస్తున్నారు, బియ్యంతో పాటు కూడా మరి షుగర్ వ్యాధిన చాలామంది ప్రజలు ఇందుకు కాబట్టి మరి వారికి కూడా మరి కుటుంబానికి ఒక 10 కిలోల రాగులు కానీ, 10 కిలోల జొన్న కానీ సప్లై చేస్తే చాలా బాగుంటుందని చెప్పి మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి, మరి అదేవిధంగా మరి సెంట్రల్ గవర్నమెంటు దృష్టి కూడా తీసుకొని పోవాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదన్నా. మరి ఇలాంటిది మీరు ఒకవేళ అసెంబ్లీలో ప్రస్తావిస్తే, మరి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఈ డిమాండ్ మీరు అక్కడ పెట్టండి. మరి షుగర్ వ్యాధిన ఉండే కొంతమందినైనా సరే మీరు మరి ఈ జొన్నలు, ఈ రాగులు ఇప్పించినట్టుగా ఉంటే కొంతమంది కూడా మేలు కలుగుతుందన్నా. మీ ద్వారాగా ప్రభుత్వాన్ని కోరాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరు చేసే ఇన్ని కార్యక్రమాలలో చాలామంది అనారోగ్యాల పాలు నుండి కూడా మీరు ఆదుకున్న వాళ్ళవుతారు. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాలి. మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో మరి జొన్నలపైన, రాగులపైన మీరు డిమాండ్ చేయాలి ఖచ్చితంగా. మరి కంట్రోల్ షాప్లో మరి ఈ జొన్నలు, రాగులు ఒక కుటుంబానికి 10 కిలోల చొప్పున ఇవ్వాల్సిందని చెప్పి ప్రజల పక్షాన మీరు మరి డిమాండ్ చేయాలని చెప్పి కోరుతున్నామన్నా. అలా కోరడం వల్ల ఎంతోమంది షుగర్ వ్యాధిన బారిన పడ్డ ప్రజలకు మేలు చేసిన వాళ్ళు అవుతారన్న. రెండో విషయం, నా యొక్క సలహా ప్రభుత్వం దృష్టికి మీ ద్వారాగా తీసుకుపోవాలని చెప్పి నా యొక్క ఆలోచన.
ఇప్పుడు చాలామంది వరి పంట పండిస్తున్నారు, ఇంకా మిగతా పంటలు పండిస్తున్నారు. కాబట్టి జొన్న పంట, రాగులు కానీ ఇలాంటి పంటలు పండించలేకపోతున్నారు. మరి దీనికి ఏం చేయాలంటే అన్న, ఒక్కటే మా సలహా. మరి ఎలాగైనా సరే ప్రభుత్వం తరపున మరి రైతులకు ఎకరాకు మరి రైతు బంధు చేస్తున్నారు కాబట్టి 10 ఎకరాలు ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక 2 ఎకరాలు జొన్నలు కానీ రాగులు కానీ పంట వేయాల్సిందే. ఒకవేళ వేయకపోతే మీకు రైతు బంధు కట్ అవుతుంది అని చెప్పి ఒక ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకురావాలి, ఒక నిర్ణయానికి రావాలి. అదేవిధంగా 4 ఎకరాల పొలం ఉన్న వ్యక్తి ఖచ్చితంగా 1 ఎకరా జొన్నలు కానీ రాగులు కానీ పంట పండించాల్సిందే అన్నప్పుడు ఇలా పండించడం వల్ల ప్రభుత్వానికి మరి పంట కూడా వస్తుంది, మరి అదేవిధంగా ప్రజలు కూడా మేలు చేయగలుగుతారు. మరి షుగర్ వ్యాధిని ఉన్నటువంటి ప్రజలు కూడా మరి ఈ వ్యాధిని చూడంగా తగ్గించే వ్యక్తులు అవుతారు. కాబట్టి అన్న, పెద్దవాళ్ళు పెద్ద మనసు చేసుకొని మీరు ఈ విషయం పైన మీరు ఖచ్చితంగా అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పి మా యొక్క కోరిక, మా యొక్క విన్నపమన్న. ఎన్నో కార్యక్రమాలు ఇంకా చేయాలి. ఈ మహబూబ్ నగర్కు మీరు మరి ఒక దేవుడిలా మీరు ఉండాలని చెప్పి పెద్ద మనసుతోటి మేము కోరుకుంటున్నామన్న. మా యొక్క నమస్కారాలు. ఈ యొక్క విషయం పైన మీరు ప్రస్తావించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. యెన్నం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నాను.